మీరు జనసేన పార్టీని ఎందుకు వీడాల్సి వచ్చింది?
జనసేన పార్టీలోన మేము పార్టీలోన ఒక పవన్ కళ్యాణ్ కానీ నాదెండ్ల మనోహర్ కానీ చాలా చాలా మంచి ఉన్నతమైన వ్యక్తుల వాళ్ళ నాయకులు. కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని సమస్యల వల్ల నేను జనసేన నుంచి దూరం కావడానికి ముఖ్యంగా ఉంది. త్వరలోనే అది కూడా ఎందుకు దూరం అనేది తను కూడా వివరించి చెప్తారని మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
అలాగే మన వైఎస్ఆర్ నుంచి కూడా బయట వచ్చినారంట కదా, దాని గురించి ఎందుకు పోయినారు, ఏంది అబద్ధాలు?
వైఎస్ఆర్ పార్టీ నుంచి చెప్తున్నాను కదండి, బీసీలకు ఒకే గత ఇప్పుడు చూస్తున్నారా, బీసీలో ఉన్న ఎంపీ అయినా కానీ వాళ్ళందరూ అంటే ఒకే పదవులు ఆయన ఎంపీనే చెప్పినాడు కదా, ఎవరు సంజీవ్ కుమార్, ఓకే బీసీకి పదవి ఇస్తారు కానీ హోదాలు ఉండదు, ఏమి ఉండదు, ఒక అధికారంగా ఉండదు. అటువంటి ఆయన కూడా బాధ కలుగుతున్నారు. ఆయన బీసీతో కబడ్డీ ఆడుకునే విధంగా ఉన్నాడు మన జగన్ సారు. బీసీలు అంటే చులకనగా చూసి ఆయనకి ఇష్టతరంగా ఇక్కడి నుంచి అక్కడ మార్చడం అనేది ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు మార్చాలని చూస్తున్నాడు. ఇటువంటి చాలా బాధాకరంగా ఉంది. కానీ ప్రజలు త్వరలోనే గుణపాఠం చెప్తారని నేను ఈ మూడే ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
మీ హోదా ఏంటి సార్?
నేను బీజేపీ సీనియర్ మోస్ట్ లీడర్ని అంతే.
adoni నుంచి బీజేపీ నుంచి కానీ ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని టాక్ ఉంది ప్రజల్లో, దాని గురించి ఏమంటారు?
ప్రజల్లో ఉండడమేమో ఆనందంగా ఉంది. కానీ నేను ఎమ్మెల్యే టికెట్ కంటే ముందర ప్రజలకు సేవ చేసే కార్యక్రమం నేను చేయాలనే ఆలోచనలో ముందుకు వెళ్తున్నాను. అధిష్టం ఏమి ఆదేశిస్తే దానికి ఆ విధంగా నేను పనిచేయాలా ముందు వెళ్ళాలనుకున్నాము. ఇది ఒక సిద్ధాంతం కలిగిన పార్టీ, ఏ విధంగా ఆ విధంగా చేసే కాదు. సిద్ధాంతం దృష్టిలో పెట్టుకొని మోడీ ఆశయాలు, పురంధేశ్వరి కళాయాన్ని ఇక్కడ ఉండే లోకల్లో ఉన్న జిల్లా అధ్యక్షుడైన మా నీలకంఠ అన్న కానీ, లోకల్ ఉండే లీడర్లందరూ కానీ, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తాను. కంపల్సరిగా ప్రజలకు బీజేపీ సత్తా ఏమో త్వరలో చూపిస్తారని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఒక బీసీలో ఏ పార్టీ తొందరగా ఏది అవకాశాలు ఇవ్వవు, కానీ బీజేపీలో ఉంటాయి. చాలా చాలా వరకు చూసినాను, స్టేట్లో కానీ జిల్లాల్లో కానీ. ఈ పార్టీలో సముద్రం లాంటి పార్టీది. బీసీలో కానీ ఎస్సీలో కానీ మైనార్టీలో కానీ మంచి మంచి పదవులు పొందుతున్నారు. ఇటువంటి పార్టీకి నేను కూడా ముందుండి ఒక బీసీ నాయకుడిగా నేను ఈ పార్టీని చాలా ఆనందంగా జాయిన్ అయినాను. అందుకే ఆ సంతోషంతోన ముందు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాను. కంపల్సరీగా adoni ప్రజలకు నా వంతు నేను సాయం చేస్తాను. కష్టపడి పనిచేసి వాళ్ళకు నా శక్తి మించి పనిచేసి చూపిస్తారని బీజేపీ పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లా Ramesh Yadav.
అలాగే
నమస్కారం. adoni ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మళ్ళీ ఈరోజు భారతీయ జనతా పార్టీలోన నేను మొన్ననే రీసెంట్గా జాయిన్ అయినాను. ఈ పార్టీలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కేవలము ఈరోజు కేంద్ర ప్రభుత్వము పెట్టే పథకాలు కానీ, ముద్రగా లోన్ కానీ, విశ్వకర్మ కానీ, తర్వాత రైతు కిసాన్ రైతులకు సంబంధించిన కానీ, తర్వాత భీము రైస్ కానీ, ఒక మనిషికి 505 కేజీలు సప్లై కానీ, ఇవన్నీ నాడు నేడులో బడ్జెట్ డబ్బులు కానీ, స్కూల్ కానీ, తర్వాత గ్యాస్ సిలిండర్స్ కానీ, సిలిండర్ ఉజ్వల భవిష్యత్తు అని అది కూడా, తర్వాత మన మెడికల్ కాలేజ్లోన 60% కేంద్రం ఫండ్ కానీ, అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము ఈ పథకాలన్నీ సెంట్రల్ ఫండ్ అన్ని స్టేట్ ఫండ్గా మలుచుకొని వీళ్ళు స్టేట్లోన వీళ్ళని ఈ పథకాలన్నీ చేస్తున్నారు. ఇవి ప్రతి ఒక్క ప్రజలకు చేరే విధంగా నేను ఈ బీజేపీ చేసే పథకాలన్నీ కేంద్రం నుంచి ఏమేమి వస్తుంది అని అవన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోవడానికి నేను త్వరలో గడప గడప కార్యక్రమం వెళతానని మేము మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. రేపు రానున్న రోజుల్లోన బీజేపీ ఎటువంటి పరిస్థితులైనా బలోపేతం చేయడానికి నా వెనకలుండే బీజేపీలో ఉండే సీనియర్ మోస్ట్ నాయకులు కానీ, ఇప్పుడు ఉండే యూత్ కానీ, అందరు కానీ తీసుకొని ప్రజలు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.